గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారానికి ఫిబ్రవరి 16న గ్రామ పంచాయతీ కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని పెద్దపల్లి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారానికి ఈ నెల 16న దేశవ్యాప్త కార్మికుల సమ్మె పోస్టర్ గ్రామ పంచాయతీ సిబ్బందితో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్మికులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయని అన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన 4 లేబర్ కోడ్స్ మరియు విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయాలని, జీవో నంబర్ 51ని సవరించాలని, మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ నెల 16న జరిగే దేశవ్యాప్త కార్మిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల నాయకులు దొడ్ల రాజబాబు, కలిమేని గట్టయ్య, ఎండి గౌసుద్దీన్, చల్ల రాజయ్య, అంబల లక్ష్మణ్, అంజయ్య, చప్పల మహేష్, అర్థం రాజు, రాజయ్య, బొల్లి సమ్మయ్య, సంగని తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ప్రధానంగా ఫిబ్రవరి 16న జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెను మండలంలో జయప్రదం చేయాలని గ్రామ పంచాయతీ కార్మికులతో పాటు అన్ని రంగాల కార్మికులు, ఉద్యోగులు, రైతులు, వ్యవసాయ కూలీలందరూ ఫిబ్రవరి 16న జరిగేటువంటి సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని నిర్ణయించడం జరిగింది. కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, పెరుగుతున్న ధరలను నియంత్రించాలని, ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పోస్టులను, ఖాళీ పోస్టులు 14 లక్షలు ఉన్నాయి, వాటిని ఫిలప్ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకని ఫిబ్రవరి 16న జరిగేటువంటి మొత్తం కోట్లాది మంది పాల్గొనేటువంటి ఈ సమ్మెలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని రకాల పేద ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం తన తప్పుడు విధానాలను, కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను మార్చుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.